Jadcherla పట్టణంలోని ఏగూరు ఆసుపత్రి ఐదవ వార్షికోత్సవం సందర్భంగా రెడ్ క్రాస్ సౌజన్యంతో మెగా రక్తదాన శిబిరాన్ని ఏర్పాటు చేశారు. ఈ కార్యక్రమంలో పట్టణానికి చెందిన యువత ఎంతో ఉత్సాహంగా సామాజిక బాధ్యతతో ముందుకు వచ్చి రక్తదానం చేశారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ రక్తానికి ప్రత్యామ్నాయం ప్రపంచంలో ఇంతవరకు ఎక్కడా కనుగొనబడలేదని, రక్తదానం ద్వారా మాత్రమే రక్తాన్ని సేకరించి అత్యవసర సమయాల్లో ప్రాణాలు కాపాడగలమన్నారు. అన్నదానం చేస్తే వారి కడుపు మాత్రమే నిండుతుంది, కానీ రక్తదానం చేస్తే ప్రాణమే కాపాడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో Badmi Shivakumar, Badmi Ravishankar, Red Cross Society chairman Lion Nataraj, doctor Ankit, Lions Club అధ్యక్షులు Kailash Jawar, Badmi Dhruva, Red Cross Society Jadcherla red incharge Kalva Ramireddy, Dattu Kumar, Buchanna తదితరులు పాల్గొన్నారు.
మిత్రులందరికీ నా నమస్కారం. ఏగూర్ ప్రైమ్ హాస్పిటల్ అనేది జడ్చర్లలో ప్రారంభం చేసి 5 సంవత్సరాలు కాబడుతుంది కనుక ఈ 5వ వార్షికోత్సవాన్ని దృష్టిలో పెట్టుకొని డాక్టర్ అంకిత్ గారు ఈరోజు బ్లడ్ డొనేషన్ క్యాంప్ చేయడం జరుగుతుంది. ఈ బ్లడ్ డొనేషన్ అనేది చాలా అవసరం. మరి లయన్ నటరాజ్ గారు ప్రేరేపణ ద్వారా బ్లడ్ డొనేషన్ క్యాంప్ ఇక్కడ జరగడం, మాకు ఒక మంచి పని చేయడానికి ఛాన్స్ ఇచ్చినందుకు, ఐడియా ఇచ్చిన నటరాజ్ గారికి, మరి మంచి పని చేస్తున్నటువంటి అంకిత్ గారికి హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలుపుతున్నాను. బ్లడ్ క్యాంప్ సక్సెస్ అవుతుందని పూర్తి విశ్వాసంతో నేనున్నాను.
ఈగల్ ప్రైమ్ హాస్పిటల్ది 5th year anniversary సందర్భంగా బ్లడ్ డొనేషన్ క్యాంప్కి ఆర్గనైజ్ చేయడానికి హెల్ప్ చేసినందుకు నటరాజ్కి చాలా thank you from heart, from bottom of the heart. హాస్పిటల్లో చాలా పేషెంట్స్కి, ఎస్పెషల్లీ గైనిక్ పేషెంట్స్కి, ఆర్థోపెడిక్ పేషెంట్స్కి ఎమర్జెన్సీ టైంలో బ్లడ్ అనేది చాలా ముఖ్యం. అలాంటి టైంలో మనకు మన తరఫు నుంచి బ్లడ్ డొనేషన్ చేసినప్పుడు ఆ బ్లడ్ అనేది చాలా మందికి హెల్ప్ అవుతుంది. అదే ఉద్దేశంతో డాక్టర్స్ నుండి మనకు ఆ ఇంపార్టెన్స్ తెలుసు కాబట్టి మన స్టాఫ్, హాస్పిటల్ స్టాఫ్ అందరు కలిసి, మన హాస్పిటల్ డాక్టర్స్ అందరు కలిసి బ్లడ్ డొనేట్ చేయడానికి ముందుకు వచ్చినందుకు చాలా చాలా thank you చెప్తున్నాను. అట్ the same time Shivakumar అంకల్కి, రవిశంకర్ అంకల్కి, ధ్రువకి అందరూ వచ్చి సపోర్ట్ చేసినందుకు thank you from hospital side నా తరఫు.